హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి ఉమ్మడి వరంగల్ జిల్లా కొడకండ్ల మండలం లక్ష్మక్కపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి చేస్తున్నారు? గతంలో ఎంపీటీసీ చేసి ఓడిపోయారని తెలిసింది సార్, కారణాలు ఏంటి?
నాకు ఓటు హక్కు వచ్చిన 21 సంవత్సరం నుంచి నాది కాంగ్రెస్ పార్టీ. నాకు ఎంపీటీసీ టికెట్ కూడా వచ్చింది. ఎంపీటీసీ టికెట్ వచ్చినాక రెబల్గా పాత ఎంపీటీసీ రెబల్గా చేసిండు మా దాంట్లో నుంచి, కాంగ్రెస్ నుంచి రెబల్గా వేస్తే ఆయనకు 150 ఓట్లు ఆయన చీల్చిండు. అలా నేను 100 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. రెబల్గా వేయడం వల్ల ఓడిపోవడం జరిగింది. నేను పుట్టిన కాంచెలు నాది కాంగ్రెస్ పార్టీ. పోయినసారి కూడా సరే అప్పుడు ఓడిపోయినాక మళ్ళీ కాంగ్రెస్ అందరు పోయారు, ఇక్కడ ఎవరు లేకుండా దయాకర్రావు తోటి వెళ్ళిపోయారు అంతా. పోయినాక నేను ఒక్కనే సింగిల్గా ఒరావరిగా చేసిన ఊర్లే చేసి ఒక 15-20 మంది యూత్ను పెట్టినా చేసి సర్పంచ్ ఎలక్షన్లప్పుడు వార్డు మెంబర్గా అయితే అంతకుముందు ఒక ఉన్న వార్డులలో కూడా నేను ఒక 4-5 వార్డులను కూడా నేను నా దాంట్లోకి తీసుకున్నా కాంగ్రెస్లకు. బ్యానర్లు కడితే నేను పొద్దున కడితే వాళ్ళు పొద్దుక చింపించకపోయేది టీఆర్ఎస్ వాళ్ళు. అయినా వదిలిపెట్టలే వాళ్ళను. ఒరావరిగా వాళ్ళు 50 మంది వచ్చినా నేను 10-15 మందితోటి ఒరావరి చేసిన. వాళ్ళ మీటింగ్లు పెడితే నేను వాళ్ళకి అపోజిట్లో నేను పెట్టినా. అలా చేసినాక పోయినసారి సర్పంచ్ స్థానిక ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినాక నేను నామినేషన్ వేసిన. వార్డు మెంబర్లు కూడా ఉండే పరిస్థితి లేరు. వాళ్ళ అప్పుడు కండువాలు కూడా ఇంకా మారలే, వాళ్ళ రంగులు కూడా పోలే. ఎమ్మెల్యే గెలిచిండు, ఇక మంత్రి వస్తుంది అనే పొజిషన్లో ఉన్నారు. మేము నామినేషన్ వేసినాము. వేసినాక అన్ని వార్డులకు కూడా వేయించిన పొద్దానికి ఒకళ్ళు ఎత్తుకపోయి కండువాలు కప్పుతారు, పొద్దుకి ఒకళ్ళు ఎత్తుకపోయి కండువాలు కప్పిళ్ళు. వార్డు మెంబర్లు ఒక ఇద్దరు ముగ్గురు మిగిల్చిర్రు నాకు. మిగిల్చినాక అంతకుముందు నేను ఒక 25 సంవత్సరాలు ఇక్కడ సొసైటీ, పెద్ద సొసైటీ గౌడు నేను ఇక్కడ. ఇప్పటికి ప్రెసిడెంట్ నేనే ఇక్కడ. ఇక్కడ కోటి వల్ల పథకంలో ల్యాండ్ తీసుకొచ్చిన, భూస్వామి దగ్గర పోయి ఒక 10 ఎకరాల ల్యాండ్ తీసుకొచ్చిన. మొత్తం 15 ఎకరాల ల్యాండ్ ఉంది మా సంఘానికి. మంచి పనులు చేసిన ఇక్కడ, గౌరవంగా ఉంది ఇక్కడ. వాడు రెబల్ చేయడం వల్ల ఇక్కడ ఓడిపోవడం జరిగింది. ఓటమి అనేది జరగదు నాకు ఇక్కడ. ఇక ఒరావరిగా చేస్తానా, ప్రచారం చేస్తానా, ఒక ఇద్దరు ముగ్గురితో కూడా చేస్తూనే ఉన్నా. ఊరంతా వచ్చి కూసురు మా సంఘం. నాయమటి ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు అందరు చిల్చుకపోయారు. అందరు వచ్చి ఇంటి ముందర కూసుళ్ళు. అన్న అన్న ఈ ఒక్కసారి డ్రాప్గా పరిస్థితులు అనుకూలంగా లేవు, పోయినసారి ఓడిపోయినావు, గౌరవంగా ఉండేటివి, నీతోటి మేము బయటికి వెళ్ళి చేసేటట్టు లేము, ఓడిపోతే మళ్ళా బాధపడతావు, డబ్బులు అప్పటికి 12 లక్షలు నిలబెట్టుకున్నా, డబ్బులకు కూడా ప్రాబ్లం లేదు. ఊరంతా వచ్చి కూర్చొని అన్ని ఆల్ పార్టీస్ వచ్చి కూర్చున్నాయి. రిక్వెస్ట్ చేసి డ్రాప్ కావాలంటే నేను కానన్నా. ఆపోజిట్ పార్టీ అయినా నా ఫ్రెండే సంపదరావు అంటే ఆయన ఇక్కడ వచ్చి బతలాడుతూ ఉండు, నేను ఎందుకు డ్రాప్ అయితే కానని అన్నా. మా ఊళ్ళంతా వచ్చి అయ్యా నీ పేరు మీద నువ్వు 10 రూపాయలు తీసుకో, మాకు తెలుసు, బొడ్రా ఏర్పాటు చేపిద్దాం, నువ్వు ఈ డ్రాప్గా వచ్చేసారి నిన్ను ఖచ్చితంగా ఊరంతా కలిసి నిన్ను ఏ రకంగా నేను స్థానిక ఎలక్షన్లో మేము నిలబెట్టుకుంటాం, గెలిపిస్తామని చెప్పి అనడం జరిగింది. అన్నాక నేను ఇక మా వాళ్ళందరినీ ఆలోచన చేసిన, సరే ఏంది ఏం కదంటే పరిస్థితులతో అనుకూలంగా లేవు, పోయినసారి ఓడిపోయినాం, సరే గౌరవంగా ఉంటుంది, ఇజ్జత్ పోతుంది, డబ్బులు పోతే పోయినా కానీ గౌరవం పోతుంది అని చెప్పి వీళ్ళందరూ అన్నాక మరి ఏంది ఏం కథ అంటే 10 కానీ 15 లక్షలు కానీ నేను బొడ్రాయి పెట్టిస్తానని ఒప్పుకోండు. అదే క్రమంలో నేను జైన్ కాలే, ఇంకల్లా టీఆర్ఎస్లో పోలే. ఇక ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ అందరు వచ్చి ఇక స్థానిక ఎలక్షన్లు ఏకగ్రీవం చేసిన అంతా చేసినాక కోఆపరేటివ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక కోఆపరేటివ్ ఎలక్షన్లో నన్ను నిలబడమని పెట్టుకుర్రు. నేను నిలబడనన్నా. దయాకర్రావు దగ్గరికి తీసుకుపోయారు. ఆయనను వైస్ చైర్మన్ ఏదో చేద్దామంటే అది జనరల్ చైర్మన్ కాదు, అది వైస్ చైర్మన్ ఇస్తాం ఇదని ఏదో చెప్పారు. అని నేను ఎందుకు వస్తా అట్లే ఉంటా అంటే లేలే ఇలా ఒక్కని ఉండి పోరాటం ఏం చేస్తావు, ఊరు డెవలప్మెంట్ చేద్దాం, నువ్వు కూడా రా అని చెప్పి వాళ్ళంటే ఇక అంత ఫ్రెండ్షిప్ అయింది ఇక మళ్ళీ నాకు. సరిపోయినాక డైరెక్టర్ ఇచ్చారు, అది గెలిచిన. ఇక వాళ్ళు ఎవరు లేరు ఇక కాంగ్రెస్లో పాపం అపోజిట్ అంటే వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు.
లేరు.
గెలిచినాక వైస్ చైర్మన్ అంటే వెంకటేశ్వర రెడ్డి చైర్మన్ అయ్యిండు. ఏ ఉప్పలయ్య నీకు అదెందుకు, నువ్వు గౌరవంగా ఉంటుంది, వైస్ చైర్మన్ కూడా వద్దు, నువ్వు జనంలో తిరుగుతావు కదా, నీకు ఏది లేకున్నా నువ్వు నడిపిస్తావని ఆయన అన్నాడు. సరే అది కూడా తీసుకోలే, డైరెక్టర్గానే ఇప్పటికీ డైరెక్టర్గా కొనసాగుతూనే ఉన్నాను. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు అటే చేసిన వాస్తవం కూడా. గెలిచిన తర్వాత మళ్ళీ మా చైర్మన్ ఇట్లా అందరం కలిసి మళ్ళీ కాంగ్రెస్లోకి పోదాం అంటే అది నా కాంగ్రెస్ అయినా, నేను పుట్టిన కాంచెలు కాంగ్రెస్లే చేసిన, మధుసూదన్ రెడ్డితో చేసి వచ్చిన నేను. సరే అని పోయి మళ్ళీ జాయిన్ అయ్యి ఎంపీ ఎలక్షన్లో చేసిన, మళ్ళీ ఇప్పటికి కూడా అలానే కొనసాగుతూనే ఉన్నా. పోయినా ఒక 3 సంవత్సరాలు టీఆర్ఎస్లోకి పోయినా.
Okay sir. ఓకే సార్, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎర్రబెల్లి దయాకర్రావు చాలా సీనియర్ నాయకులు, టీడీపీ కానీ టీఆర్ఎస్లో మంత్రి పదవి కొనసాగించిండు.
అవును అవును,
మొన్న ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
దయాకర్రావు ఆయనే ఒంటెద్దు పోకడ, ఎవరు చెప్పినా ఆయన నిర్ణయం ఆయనతోటే. ఆయన జర కొద్దిగా ఒకసారి గెలిచిండు మంత్రి అని కాబట్టి కొద్దిగా ఈగో వచ్చేసింది ఆయనకు. ఎవరిని లెక్క పెట్టకపోయేది, కలుపుకపోయే గుణాలు ఎవరికో మనలో ఒక్కరికో ఇద్దరికో ఇచ్చేది కానీ ఎవరికి ఇవ్వకపోయేది. ఈ ఆయనకు కూడా ఈగో అనేది వచ్చింది కాబట్టి ఆయన కూడా తగ్గిస్తందుకు జనమంతా అనుకోవడం జరిగింది.
ఓకే సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు సార్, అంటే అప్పుడు మీరు 3 ఏళ్ళే పోయినామంటున్నారు.
అవును,
అంతకుముందు మీకు ఎలాంటి ఒత్తిళ్ళు రాలేవా బీఆర్ఎస్ నుంచి? అంటే పార్టీలో జాయిన్ కమ్మని అంతకుముందు నుంచి?
నేను వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ సర్పంచ్ ఉండే ప్రెసిడెంట్ ఉండే వాళ్ళందరూ ఒత్తిడి చేసినా కూడా నేను రానని చెప్పిన. నేను ఒక్కరినే ఒంటరిగా ఉండి పోరాటం చేస్తాను కానీ నేను రానని చెప్పేసిన. అందరు పోయారు, నేను రానని చెప్పేసిన.
సార్, గత ప్రభుత్వంలో గౌడ సంఘానికి ఎలాంటి న్యాయం జరిగిందంటారు సార్? మీరు ఇప్పుడు మండలానికి కీలక నేతగా ఉన్నారు, గౌడ సంఘానికి ఎట్లాంటి న్యాయం జరిగిందంటారు?
అవును, టీఆర్ఎస్లో ఏం జరగలేదండి గౌడ్స్కు. టీడీపీ ఉన్నప్పుడు కోటి బర్ల పథకం ఇచ్చిండు. కోటి బర్ల పథకంలో కొడకండ్ల ఒకటి తీసుకొచ్చిన నేను, 5 ఎకరాల భూమి, లక్ష్మక్కపల్లి ఒకటి తీసుకొచ్చిన, మండలంలో 2 గ్రామాలు తీసుకొచ్చిన, 5 ఎకరాలు 5 ఎకరాలు.
సార్, ఇప్పుడు ఇక్కడ మన పక్కన ఉన్న చెన్నూరు రిజర్వాయర్ ఎందుకు పూర్తి చేయలేకపోయింది సార్ గత ప్రభుత్వం? ఇప్పుడు మరి యశస్విని రెడ్డి గారు చేస్తారా ఎమ్మెల్యే?
ఈ ఆయన దయాకర్రావు గారు ఆ కమిషన్లకు కకృతి పడేసరికి కాంట్రాక్టర్లు ఎవరు కూడా భయపడి తగ్గవలసి వచ్చి పనులు చేయలేకపోయారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈమె చేస్తుంది. ఈ కమిషన్లు గిమిషన్లు కాదు, ఈమె యువత కాబట్టి నాకు భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశం ఈమెకున్నది. ఖచ్చితంగా ఈమె చేస్తుంది, పనులు చేస్తుంది.
అంటే సార్, ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు తీసుకొచ్చిన కాలువ ద్వారానే నీళ్లు తీసుకొచ్చుకుంటూ నా సొంతంగా ఖర్చు పెట్టి కాలువలు తీసిన అంటుంది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అని అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
వాస్తవమే సార్. సొంత ఖర్చులతోటి మొన్న ధర్మపురం దాకా నీళ్ళు తీసుకొచ్చింది, మాకు కూడా నీళ్లు తీసుకొచ్చింది. కాకపోతే వాటర్ లేక ఆగిపోయింది.
అంటే ఆ కాలువలు మొత్తం ఎర్రబెల్లి దయాకర్ రావు చేసింది అంటున్నారు.
లేదు, అది తప్పు. అది అక్కడ స్టార్ట్ చేయొచ్చు, ఇక స్టార్ట్ చేసి ఆ కమిషన్లు గిమిషన్లు అంటే కాంట్రాక్టర్లు అంతా భయపడి ఈ పనులు చేయకముందు కూడా కమిషన్లు తీసుకున్న పరిస్థితి ఉంది ఆయనది.
సార్, ఇక్కడ యశస్విని రెడ్డి ఎలా ఉంది పరిపాలన ఎమ్మెల్యే గారిది?
బాగానే ఉంది సార్. ఇప్పుడు సంవత్సరంన్నర కాలంలో నా గ్రామానికే 2-3 సార్లు వచ్చిపోయింది ఇప్పటికీ. మొన్న కూడా మీటింగ్ పెట్టించాం జీపీలో, సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయించిన. బాగానే ఉంది,
సార్, ఇక్కడ సన్నబియ్య పథకం అమలైందా?
చాలా బాగుంది అది,
ప్రజలలో వాళ్ళ ఎలా ఉంది?
బాగున్నది అది. సన్న బియ్యం రావడంలో జనంలో అంతకుముందు నాకు పౌల్ట్రీ ఉన్నది, నాకు వచ్చి అమ్మిపోయేది 5 రూపాయలకు 6 రూపాయలకు. అంతకుముందు నేనే తీసుకునేటోడిని.
నా పోల్ట్రీ కోళ్ళకు. ఇప్పుడు ఒక కేజీ కాదు, అర కేజీ కూడా ఏమన్నా ఇస్తారు, ఇచ్చే పరిస్థితి లేరు. నేను కూడా తెచ్చుకొని వండుకుంటాను ఇప్పుడు అదే సన్న బియ్యం బాగున్నది
సార్, కాంగ్రెస్ పార్టీలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి గౌరవం దక్కట్లేదు అంటున్నారు సార్. ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యే గారు కొంతమందిని పక్కన పెట్టింది, పార్టీ మారిచ్చిన వాళ్ళకే పదవులు కానీ గౌరవాలు దక్కుతున్నాయి అంటున్నారు.
సార్. అట్లా అంటే వర్కరు ఎప్పుడైనా వర్కరే సార్. ఆమె పక్కకు పెట్టిందంటే వాళ్ళు ఈమె ఏదో కొత్త కదా, ఈమెనేదో చేద్దామని అనుకుంటే వాళ్ళు టాలెంట్ పర్సన్ అనేటోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ప్లాన్ వేస్తే వాళ్ళని పక్కకు పెడుతుంది ఆమె, అంతే తప్ప వాళ్ళనే ఏదో చేద్దాం అనుకుంటే ఊరుకుంటారు సార్ ఎవరైనా. వాళ్ళు తెలివి కళ్ళు.
సార్, పాలకుర్తి ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డినా ఎస్ఎస్ఎన్ రెడ్డినా? ఇక్కడున్న బీఆర్ఎస్ వాళ్ళకి అర్థం కావట్లేదు.
అర్థం కాదు. యశస్విని రెడ్డే కానీ ఇక అత్త చెప్పినట్టే కోడలు వింటుందని వీళ్ళు ఒక ప్రచారం చేస్తారు. ఇక ఇక్కడ వాయిస్ అది, ఈ అత్తదే నడుస్తుంది, అత్త చెప్పిందే కోడలు చేస్తుంది అనేది అంటది. కానీ ఎమ్మెల్యే పవర్ ఎమ్మెల్యే సార్. వాళ్ళు లోపల ఏం మాట్లాడుకుంటారు ఏం కదా, మనకు పనులు అయితే అవుతాయి, మంచి పనులు అవుతాయి. సరే అత్తలు వాళ్ళు వాళ్ళు సార్. ఇప్పుడు దయాకర్ రావు ఉన్న దయాకర్ రావు భార్య వాళ్ళ అనుచరులు వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఏం పనులు చేయాలి ఏం కదా అనుకుని వీళ్ళు కూడా మాట్లాడుకోవచ్చు కదా సార్, దానికి తప్పేమున్నది. మొత్తం అత్తే వచ్చి స్టేజ్ మీద నేను ఎమ్మెల్యే అయితే అనలేదు కదా. ఎమ్మెల్యే పవర్ ఎమ్మెల్యేకే ఉంటుంది,
ప్రోటోకాల్ ఆమెకే ఉంటుంది, ఎమ్మెల్యే గారికి ఉంటుంది.
ప్రోటోకాల్ ఉంటుంది. ఏదైనా పనులు చేసినప్పుడు ఈమె చెప్తుండొచ్చు సార్, నేను కాదంటలేను. ఇప్పుడు అనుభవం మీద ఉన్నది కదా, చెప్తే చెప్పొచ్చు ఇంట్లో లోపల కూర్చొని. కానీ స్టేజ్ మీద అయితే చెవులలో చెప్పవచ్చు ఇది చేయమని చెప్పదు కదా
ఓకే సార్, ఇక్కడ చాలామందికి రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదు, బోనస్ కూడా రాలేదంటున్నారు ఈ గ్రామ ప్రజలు. వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
సార్. బోనస్ వడ్లది బోనస్ పడ్డది, కానీ రైతు బంధు 3 ఎకరాలన్నర 4 ఎకరాల లోపే పడ్డట్టు సార్. అది పబ్లిక్లో అది ఒకటి కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
ఇప్పుడు అదే చెప్తున్నారు ప్రజలంతా కూడా.
అది ఒకటి. రుణమాఫీ కూడా నాకు కూడా 2 లక్షలు ఉన్నది.
లోపాలకు కూడా కాలేదంటున్నారు సార్.
లోపల
30,000 ఉన్న వాళ్ళు కూడా ఈ ఊర్లో కాలేదు మా దృష్టికి వచ్చింది.
30,000 అంటే వాళ్ళు పెండింగ్లో పెట్టి ఎట్లా ఎక్కడ ఉండొచ్చు సార్. అది అది అదే అది కాదు, అది 1,60,000 70 వరకు పడ్డట్టుంది. 2 లక్షల కూడా కాలేదు సార్ మరి వాస్తవం అది.
సార్, ఇక్కడ ఉచిత బస్సు పైన కొంతమంది మహిళలు తిరస్కరిస్తున్నారని తెలుస్తుంది సార్. అది ఎంతసేపు ఉన్నా ఉద్యోగస్తులకే అనుకుంటున్నారు.
లేదు సార్, ఇక్కడ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా అది పనిచేస్తుంది. పల్లెటూరులో పనిచేసే వాళ్ళకి కూడా పోతాను, తీసుకుంటారు, వస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
సార్, ఇక్కడ అంటే మన బాగా బెల్ట్ షాపులు విపరీతంగానే సార్, గత ప్రభుత్వం కూడా విఫలమైంది అంటున్నారు నిర్మూలన విషయంలో.
అవునవును,
మరి ఈ గవర్నమెంట్లో ఒక మహిళ, ఒక యంగ్ యువ నాయకురాలు ఉన్నది, ఆమె ద్వారా నిర్మూలన సాధ్యమైంది అంటారు?
వాస్తవం కూడా బెల్ట్ షాపులు అదే అప్పట్లాగానే కంటిన్యూ అవుతున్నాయి సార్. వాటిని
ఎక్కువ అవుతున్నాయి ఇంకా.
ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గేది అయితే లేదు. సరే, ఈ ప్రభుత్వం వస్తేనే ఎక్కువ అవుతుంది కానీ ఈ దీనికి అలవాటు పడ్డ వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తా అంటే వాళ్ళు కూడా ఎక్కువ చేస్తారు.
ఎట్లా
ఇక ప్రభుత్వం వస్తేనే అవుతుంది అనేది కాదు, కానీ దానికి ఇక తగ్గియాలంటే ఇక యువ నాయకురాలు ఎట్లా చేస్తుందో ఏం కదో. కానీ
అంటే ఒక మహిళగా మళ్ళీ
మహిళ చేయదలుచుకుని చేస్తుంది కదా సార్. ఈ సమస్యలు చాలా ఉన్నాయి, అది దాన్ని కూడా చేస్తుందిలే.
సార్ ఇక్కడ అంటే కొడకండ్ల కానీ పాలకుర్తి కానీ డ్రగ్స్ మాఫియా బాగా ఉంది సార్. యువత మొత్తం కూడా చిన్న భిన్నమవుతుంది. ఆ డ్రగ్స్ మాఫియా పైన ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది?
డ్రగ్స్ అండర్ గ్రౌండ్ నడుస్తుంది అనేది రిపోర్ట్ ఉంది. మరి ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చిందో రాలేదో సార్, మరి అది మనం నాకైతే తెలియదు. ఆ దృష్టికి వచ్చిన సంగతి దృష్టికి వస్తే వదిలిపెట్టదు ఆమె,
పాలకుర్తిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు మీద కేసు అయిందని కూడా తెలుస్తుంది సార్.
వాస్తవమే కేసు అయింది. కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి పోతే వదిలిపెట్టదు సార్. అది దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా తుడిచిపెడుతుంది ఆమె, అందులో వెనకకు రాదు.
అంటే ఎట్లా నిర్మూలన ఏ విధంగా సాధ్యమవుతుంది సార్? సార్ మీరు కూడా ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మీరు కూడా బెల్ట్ షాప్ నడిపిస్తున్నారు, ఎలా సాధ్యమవుతుంది?
అవును, నేను బెల్ట్ షాపా? ఎక్కడ నేను బెల్ట్ షాపులు అనేది కాదు, నా దగ్గరికి రోజుకు వందల మంది వచ్చి పంచాలకు వస్తారు.
తెలిసింది మాకు.
కానీ నేను వైన్స్లో బెల్ట్ షాప్లో నాకు చెట్లు కూడా ఎక్కాను. నేను ఎక్కేది ఒక 10 సంవత్సరాలు ఎక్కిన పర్లే, కానీ నేను బెల్ట్ షాపులు నడపను సార్.
సార్ ఇప్పుడు మీ గౌడ సంఘానికి ఎలాంటి న్యాయం జరగబోతుంది అనుకుంటారు? మీరు ఎలా న్యాయం చేయాలనుకుంటున్నారు
గౌడ సంఘానికి సార్ అప్పట్లాగా ఎక్కటోళ్ళు తగ్గిండ్రు, అంతా హైదరాబాద్ పోయారు. అప్పుడు నేను 110 మంది ఉండే సార్ గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రెసిడెంట్ను. ఒక మామూలు పంచుకుందామంటే ఒక 2 నెలల ముందు నుంచి నా దగ్గరికి సర్పంచ్ కంటే ఎక్కడో పవర్ ఉండే నాకు. అప్పటి నుంచే వచ్చి నాకు చెట్లు ఎక్కుతలేరని, వాడికలు పోస్తలేరని ఇలా వచ్చేటోళ్ళు. ఇప్పుడు అదంతా పోయింది సార్. ఎవరో 10-15 మంది ఎక్కుతారు ఇక్కడ. ఎక్కినా కూడా మంచి ఫలితం ఉన్నది ఇప్పుడు. కానీ ఈ ఫుడ్ తినడం వల్ల ఏమో మోకాళ్ళ నొప్పులు అయ్యాయి, చాలామంది తగ్గారు సార్. ఇప్పుడు
సార్? మీ దాంట్లో అంటే చాలామంది చెట్ల పించి పడి ఎంతోమంది చనిపోవడం కానీ కాళ్ళు ఇరగడం అట్లా అట్లాంటి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఏమైనా ఏర్పాట్లు చేస్తుందా సార్ గత ప్రభుత్వంలో కానీ మీ ప్రభుత్వంలో కానీ?
5 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తారు కదా సార్,
అంటే ఇప్పుడు ఏమంటున్నారు, ఒక రైతు చనిపోతే రైతు బీమా పథకం పెట్టారు, మాకు కూడా ఒక తాటి చెట్టు మీద పడిపోతే మాకు అట్లాంటిది ఉండాలని చెప్పేసి కొంతమంది గౌడ సంఘ నాయకులు అంటున్నారు సార్. దానికి మీరేమంటారు?
ఇవ్వాల్సిందే సార్. మరి రైతుకి ఇచ్చినప్పుడు మేము అప్పుడు సార్ గవర్నమెంట్కి మేము పన్ను కట్టేది, పన్ను మాఫీ అయింది. ఆ పన్ను మాఫీ అవ్వడం వల్ల మాకు కొద్దిగా నష్టమే అనిపిస్తుంది సార్ వాస్తవం కూడా.
ఎందుకంటే ఆ పన్ను నెలకు ఒక 500, 800, 1000 కట్టే సార్ నేను. కానీ ఆ రైతు అనేటాయనకు ఇది గవర్నమెంట్ ఇది అనేది వచ్చేది భయం ఉండే. ఇప్పుడు ఆ భయం లేకుండా పోయింది సార్. మా వాళ్ళు చెట్ల కాడికి పోయేసరికి నాకు సగం పోయి నీకు గవర్నమెంట్కు పన్ను కడతానవా అన్ను కడతానవా, గవర్నమెంట్కు మనకు డీలింగ్ లేకుండా అయిపోయింది సార్ ఇప్పుడు ఇది. అట్లా బెదిరిస్తారు ఇక్కడ రైతులు. దానివల్ల కొద్దిగా ఎఫెక్ట్ పడతారు సార్.
సార్ ఇక్కడ మొత్తం అంటే గౌడ్స్ అని కాదు సార్, అన్ని కులాల వారు కుల వృత్తులను మొత్తం కూడా కనుమరుగైపోతున్నాయి సార్, మర్చిపోతున్నారు.
అవును
వాళ్ళలో చైతన్యం వచ్చి మళ్ళీ అంటే పూర్వంలో ఉన్న కాలం రావాలి అనుకుంటే వాళ్ళలో ఎలాంటి చైతన్యం తీసుకొస్తే బాగుంటుంది అంటారు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యమైంది అంటారు?
అయితే సార్ సాధ్యమవుతుంది. యువత రావాలి సార్.
ఎట్లా వాళ్ళకి ఎలాంటి వసతులు కల్పిస్తే ఉంటుంది, మంచిగా ఉంటుంది?
యువత వసతులు అంటే ఇప్పుడు మా సంఘం ఉన్నది సార్. మా సంఘానికి ఏదో ఇచ్చిర్రు, ఏదో మూకులు ముస్తాలు చెట్టు పిచ్చలు పాడిది అలాంటివి కూడా కుమ్మరి ఉన్నది, వాళ్ళకి అనుకూలంగా ఉన్నది. ఈ ఎస్సీ వాళ్ళు ఉన్నారు చెప్పులు, అలాంటి వాళ్ళకి కొన్ని సదుపాయాలు కల్పించకుండా పోతే వాళ్ళు కూడా పనిచేస్తాను సిద్ధమే. హైదరాబాద్కి ఎందుకు పోతాం సార్ మేము?
గత ప్రభుత్వం ఓన్లీ ఒక అంటే ముదిరాజు వాళ్ళకు మాత్రమే వాళ్ళకు సొసైటీలు ఇవ్వటం, బండ్లు ఇవ్వటం అవి ఒక్కటే చేసింది సార్.
బండ్లు ఇచ్చుడు.
మరి మీ ప్రభుత్వం కూడా అన్ని కులాలు వాళ్ళన్నీ కూడా డెవలప్మెంట్ కావాలి.
అవును సార్,
గతంలో కుండ దేవాలన్నా కుమ్మరింటికి వెళ్ళేది, ఇప్పుడు అదంతా లేదు సార్.
లేదు
అట్లాంటి పెంపొందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అంటే న్యాయం చేయబోతుందంటారు?
తీసుకుంటా సార్. గత తొందరనే ఇంకా కొన్ని ఇప్పుడే కదా సార్, సంవత్సరంన్నరే కదా. ఆ పాతయాన్ని తోడేసరికి ఈ టైం పడుతుంది. ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల కుల వృత్తుల మీద కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి సార్ ప్రభుత్వానికి, తీసుకుంటుంది కూడా.
సరే, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బాగుంది సార్. కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గీకరణ చేయడం వలనే 42% రావడం వలనే ఇప్పుడు మేము కూడా ఇప్పుడు మాకు ఇంకెక్కువ వస్తున్నాయి కదా సార్ బీసీలకు. మేము కూడా నిలబడుతుంది రేపు ఈ ఎంపీటీసీనో ఎంపీపీకనో జెడ్పీటీసీ కూడా మాకు కూడా అవకాశాలు వస్తున్నాయి. మాకు ఈ ప్రభుత్వం చేసింది కూడా మాకు బాగుంది సార్. ఇది
అంటే ఇంకా అది అక్కడ కేంద్రం దగ్గరే ఆగిపోయింది కదా సార్, ఇంకా అమలు కాలేదు కదా,
అది ఆగుతుంది సార్, అది ఖచ్చితంగా అవుతుంది సార్, చేస్తుంది.
అవుతుంది అంటారా?
అది
ఒకవేళ అలా అయినా బీసీ వర్గీకరణ ఓకే అయితే నిజంగా ఎంత శాతం బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారు సార్?
70-80% న్యాయమే జరుగుతుంది సార్.
ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎస్సీలకు సరైన అంటే జెన్యున్గా ఉన్న ఎస్సీలకు న్యాయం జరిగిందంటారా? 52%
ఇది జరిగినట్టే కదా సార్, వాళ్ళకు
మందకృష్ణ మాదిగ గారి కృషి వల్లనే.
జరిగింది సార్. వాళ్ళకు కూడా అన్ని హక్కులు కల్పించారు. వాళ్ళకు కూడా వాళ్ళకు రిజర్వేషన్ ప్రకారం వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు కదా సార్.
సార్ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అంటే ఓన్లీ మీ కొడకండ్ల ఉమ్మడి వరంగల్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వస్తుందంటున్నారు సార్. రేపు రానున్న సర్పంచ్ ఎన్నికలలో మీరు ఎన్ని స్థానాలు గెలుచుకోబోతున్నారు?
చాలా కొద్దిగా కష్టంగా ఉంటుంది సార్ కొడకండ్ల. చాలా రివ్యూ చేయాలి దీన్ని. ఇక వాళ్ళు పాత వీళ్ళు కొత్త మేమే అంటే సార్ ఎవరు లేనప్పుడు వాళ్ళు ఉన్నారు, మేము కాదంటే పార్టీని కాపాడిరొచ్చు. నేను ఒక 3-4 సంవత్సరాలు పోయినా కూడా పార్టీని కాపాడి ఉండొచ్చు. కానీ పబ్లిక్లో అనేది వాళ్ళకు అంత లేదు కదా సార్. లోకల్లో మీరు తెలుసుకోరు, ఎక్కడ కూడా అంత లేదు. కాకపోతే అక్కడ సర్వే చేసుకొని సర్వే ప్రకారం వాళ్ళకి టికెట్లు ఇస్తే, కొత్త పాత లేదనుకుంటే ఇస్తే ఖచ్చితంగా 90% గెలుస్తారు సార్ ఇక్కడ.
సార్, ఇక్కడ అంటే ఇక్కడున్న రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన కొన్ని సమస్యలు సార్. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, గిట్టుబాటు ధర లేదు, ఇప్పటి వరకు కూడా ఒడ్లు కాంటాలన్నీ కాలేవు, మిల్లర్లంతా దింపుకోవట్లేరు. మా సమస్యలు ఏదో కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది అనుకున్నాం కానీ ఎలాంటి మార్పు రాలేదంటున్నారు సార్. ఆ రైతులకు, ఆ బాధపడే యువ రైతులకు మీరు ఏం చెప్పదలుచుకుంది మీ పార్టీ కానీ మీరు కానీ?
సార్ ఇక్కడ నా గ్రామంలో నేను కొనుగోలు కేంద్రం పెట్టించిన మా కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి వెళ్ళి ఒక 20 రోజులలోనే మొత్తం క్లోజ్ చేసిన సార్ సెంటర్ మొత్తం. ఇప్పుడు ఎవరికైనా ఇక్కడ డబ్బులు రాలేదని అడుగుర్రి, లేకపోతే ఎక్కడన్నా ప్రాబ్లం అయిందని అడుగుర్రి, లేకపోతే కేజీ 2 కేజీలో కటింగ్ అయిందని అడుగుర్రి, ఎక్కడ లేదు సార్. ఎక్కడిదో నేను చెప్పాను, ఇక్కడ ఊరిదే మీరు తెలుసుకోరు కదా మీరు సర్వే. డబ్బులు పడలేదా అడుగుర్రి, బోనస్ రాలేదా అడుగుర్రి
మాకు చెప్పేటోళ్ళంతా ప్రతిపక్ష నాయకులు అంటారా?
సార్. వాళ్ళు ఎవరో రిపోర్ట్ చెప్పురు సార్. వాళ్ళకి నేను ఇప్పుడు ఫోన్ చేసి మీకు రాలేదా డబ్బులు పడలేదా అని అడుగుతా, లేకపోతే ఎక్కడ తడిసిన ఊర్లను తీసుకోలేదని అడుగుతా, ఎన్ని కేజీలు కట్ చేసుకోరని అడుగుతా. నేను నిలబడి చేయించిన కదా సార్ అక్కడ.
ఓకే సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ముగిసి 1.5 ఇయర్గా వస్తుంది సార్.
అవును సార్,
స్పెషల్ ఆఫీసర్, ఆ స్పెషల్ ఆఫీసర్లు ఎవరు కూడా ప్రజలకు తెలియదట ఇప్పటికి కూడా.
అవును సార్, వాస్తవం అది.
ఓకే, అభివృద్ధి మొత్తం కుంటుపడింది, కేంద్ర నిధులు ఆగిపోయినాయి.
అవును అవును,
మరి ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, అభివృద్ధి ఎప్పుడు, గ్రామ పంచాయతీలు ఎప్పుడు అభివృద్ధి చెందుతాయి అంటే ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య మీతో చర్చిస్తున్నాం సార్.
ఎస్ సార్, అవునవును సార్. రేపు స్థానిక ఎలక్షన్లు జరిగితేనే అభివృద్ధి జరుగుతుంది సార్. ఒక సర్పంచ్ అనేట ఆయన గ్రామానికి లేకపోతే ఈ కార్యదర్శి ఎవరో ఎవరికి సంబంధం, ఆయన వస్తాడు పోతాడు ఆఫీసులో కూర్చొని తెలుస్తుంది. కానీ ఈ వార్డు ఏంది, ఈ వార్డులో ఏమున్నది, ఈ బుగ్గ వెలుగుతుందా, ఈ మోరిపోతుందా అని చూడలేడు సార్ అతను. అది చాలా ఎఫెక్ట్ పడుతుంది సార్. రేపు గ్రామానికి సర్పంచ్ అంటే వస్తే జనం కూడా వస్తారే, ఈ పని వస్తలేదు, ఈ పని నడతలేదు, మాకు వీధి లైట్లు లేవు, ఈ మోరి తీయలేదు, ఇక్కడ చెత్త చెదారం ఉందని చెప్పి ఆయన నిలదీస్తారు. ఈ కార్యదర్శి అంటే ఆయన వస్తాడు, స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, ఆ గ్రామ పంచాయతీలో కూర్చుంటాడు, ఎప్పుడు వస్తాడో ఏం కథ ఎవరికి తెలియదు. ఆయన ఎవరు అడగటం లేరు. ఆయన కార్యదర్శి అనుకుంటాడు కానీ ఈ గ్రామంలో పని చేపిస్తాడు అనుకోరు జనం కూడా.
అవును
ఎవరో తెలియదు సార్ వాస్తవం కూడా జనానికి.
ఓకే సార్, మీరు కూడా ఒక 3 సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉన్నారు సార్.
అవును,
విద్యా వైద్యం గ్రామ స్థాయిలో అప్పుడు ఏ విధంగా ఉంది? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వైద్యం పైన ఎలాంటి కృషి చేస్తుంది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా?
ఎమ్మెల్యే గారు ఫస్ట్ విద్యా వైద్యం గురించి ఆలోచన చేస్తాను. ఝాన్సీ రెడ్డి అమ్మ కానీ ఎమ్మెల్యే గారు కూడా ఫస్ట్ విద్యా వైద్యానికే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఆమె స్కూళ్ళల్లో కూడా పోయి తిరుగుతుంది. ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క స్కూళ్ళలో పోతుంది. వైద్యం గురించి మన పాలకుర్తిలో ఒకళ్ళు ఇద్దరు సస్పెండ్ కూడా చేసిన ఉన్నాయి. అట్లా కూడా బాగానే కృషి చేస్తాను సార్ ఆ రెండింటి మీద.
అంటే ఎమ్మెల్యే గారు మొత్తం అమెరికా పర్యటనే ఉంది, మాకు అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి అంటున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్ దయాకర్ రావు హైదరాబాద్లో ఉండేదో ఎక్కడ ఉండేదో కానీ ఆమె ఉంటే పాలకుర్తి లేకపోతే తొర్రూరు వేస్తే 24 అవర్స్ వర్క్ చేస్తాను సార్. ఇది వాస్తవమైన ముచ్చట. 24 అవర్స్ అంటే ఆమె 26, 27 సంవత్సరాలు పొద్దుగాల ఎన్ని గంటలు లేస్తుందో తెలియదు, పాపం ఎన్ని గంటలకు పండుకుంటుందో తెలియదు. 24 అవర్స్ అయితే ఆమె వర్క్ చేస్తాను సార్. తిరుగుడు అయితే తిరుగుతుంది, ఓరాఓరిగా తిరుగుతుంది. ఏ ఒక్క రోజు కూడా పేపర్లలో పడని రోజు ఉండదు.
సరే, ఈ గ్రామ ప్రజలు మీకు ఓటు ఎందుకు వేయాలి, ఏం చెప్తారు?
కాంగ్రెస్ కా నాకా?
మీకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ.
నాకు
ఇప్పుడు రేపు మీరు పోటీ, ఇప్పుడు ఏమంటున్నారంటే పలానా వ్యక్తి బీఆర్ఎస్లోకి పోయిండు, కాంగ్రెస్లోకి వచ్చిండు, మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ బీఆర్ఎస్ అధికారం పోతే మళ్ళీ అల్లాకి పోతాడు, మేము ఆయనకి ఎందుకు వేయాలి అనేది ఒకటి ప్రజలల్లో కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు.
అవును అవును అవునవునవును
దాన్ని మీరు ఎలా ఖండించగలుగుతారు?
సార్, పోయింది వాస్తవమే. నేను ఓరాఓరిగా కాంగ్రెస్లో చేసిన విధి లేదు, పరిస్థితి లేదు కాబట్టి ఊరందరూ వచ్చింది, పోయింది వాస్తవమే. ఇక మళ్ళీ వస్తే మళ్ళీ పోవుడు, మళ్ళీ వస్తే మళ్ళీ పోవుడు అని నాకు టీడీపీలో పోలే, నేను ఏ పార్టీలో వచ్చినా పోలే. వాస్తవంగా 3 years పోయినా మళ్ళీ వచ్చినా కానీ వేరే పార్టీలో పోవుడు చేసుడు అనేది ఉండదు. పొద్దుగా లేస్తే ఆ జనం కోసానికే తిరుగుడు, జనం కోసానికే చేసుడు. వాళ్ళ దగ్గర ఒకళ్ళ దగ్గర 10 రూపాయలు తీసుకున్నాడు అలాంటి ఏముండదు మన దగ్గర
ఓకే సార్, ఇప్పుడు అధిష్టానం గుర్తిస్తే మీరు ఎలాంటి పదవి ఆశిస్తున్నారు?
సార్. రేపు గ్రామ పంచాయతీ బీసీ అయితే సర్పంచ్గా ఖచ్చితంగా
అంటే మీ స్థాయి సర్పంచ్ది కాదని తెలిసింది ఊర్లో, దానికి మీరు ఏం చెప్తారు సార్?
చూస్తా సార్. మేడం గారు ఏమన్నా సర్వే ప్రకారం మేడం గారు ఏటన్నా రేపు ఎంపీ ఉంటుండొచ్చు, బీసీ అలాంటిది ఏమన్నా అవకాశం ఉంటుంది, నువ్వు పో అంటే పోయి చేయవలసిందే. అధిష్టానం చెప్పితే నేను ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉన్నా
ఒకసారి ఫైనల్గా రైతులకు కానీ మహిళలకు కానీ యువతకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంచెం వ్యతిరేకత అనిపిస్తుంది సార్. అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
సార్. ఇప్పుడు సంవత్సరంన్నరే అవుతుంది. ఇప్పుడు వ్యతిరేకత అనేది సార్ అప్పుడు చేసిన ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడానికే ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ రైతు బంధు, రైతు భరోసా ఇదంతా కొద్దిగా పెండింగ్లో పడ్డది కాబట్టి వీళ్ళకి అనిపిస్తుంది, అరే నీ అమ్మ కేసీఆర్ ఉంటే ఇదివరకు ఎప్పుడు వేసేదిరా మాకు మా ఈ విత్తనం వేసే వరకు వచ్చురా అంటుంది సార్. ఆ అప్పులకు ఆ వడ్డీలు కట్టేసరికి ఆ టైం సెట్ అవుతలేదు. వీళ్ళకి కూడా వచ్చే నెల నుంచి మొత్తం క్లియర్గా ఒక 10 ఎకరాల వరకు ఇస్తానని చెప్పి హామీ ఇస్తాను కదా సార్.
అంటే ఒక ఓటరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి సార్?
పొద్దున్న లేస్తే జనంలో తిరిగే నాయకుడు కావాలి, 10 మంది గురించి ఆలోచన చేసేటోడు కావాలి. అలాంటి నాయకుడిని ఎన్నుకున్నప్పుడే గ్రామం బాగుపడుతుంది, మండలం బాగుపడుతుంది, ఇది రాష్ట్రానికి కూడా వర్తిస్తుంది సార్. అది
సార్ ఇప్పుడు ఎన్నిక అంటే మొత్తం కూడా డబ్బుమయం సార్.
అవును
ఒక ఓటు కొనాలంటే 5 నుంచి 10 వేల మధ్యలో జరుగుతుంది. రేపు మనం సర్పంచ్ ఎన్నికల్లో చూస్తాం, మన ఎన్నికలలో కూడా జరిగింది అదే.
అవును
అలా ఓటు అమ్ముకోకుండా చైతన్యం రావాలి ఓటర్లలో.
అవును.
మీ పార్టీ కానీ మీరు సీనియర్ నాయకులుగా అలా ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఓటు అమ్ముకోకుండా అంటే సార్ అది అలవాటు పడ్డ పరిస్థితి. సరే ముందు ముందు ఏం జరుగుతుందో కానీ ఇప్పుడైతే అలాంటిది జరిగే పరిస్థితి అయితే ఉండదు. సరే 100 500 ఇచ్చాక 200 అనేది తీసుకుంటారు. అట్లా అలవాటు పడ్డారు వీళ్ళు, అట్లా అలవాటు చేసారు సార్ పబ్లిక్. ఉట్టిగా పోయి ఓటు ఏమంటే నేను పొద్దునక పని చేసినా కూడా సాయంత్రం పోయేసరికి అయ్యో ట్రైన్ వచ్చిపోతాను కదా అనే పరిస్థితే ఉన్నది పబ్లిక్.
ఓకే సార్, ఇక్కడ రైతులు మేజర్గా బాగా ఒక సమస్యతో బాధపడుతున్నారు సార్. ఎక్కడ ఏ పంట వేసినా కూడా కోతులు సర్వనాశనం చేస్తున్నాయి, పంటలు దక్కనియట్లేవు, కూరగాయలు కూడా దక్కనియట్లేవు అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ విషయంలో విఫలమైండు నిర్మూలించడంలో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అన్న చేస్తుందా? ఎమ్మెల్యే గారి దృష్టికి ఛాన్సార్ తీసుకెళ్ళిరట సమస్యను. ఎలాంటి ఇప్పటివరకు కూడా ఎలాంటి రిజల్ట్ రాలేదంటున్నారు సార్.
తీసుకుపోయినారు సార్, వాస్తవమే.
దీనిపైన మీరు ఏం చెప్పబోతున్నారు?
దయాకర్ రావు గారు ఉన్నప్పుడు కూడా పట్టించిన సార్ ఇక్కడ కోతులం పట్టిస్తే మళ్ళీ 2-3 నెలల్లో మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ యథావిధిగా అయినాయి.
మళ్ళీ యథావిధిగా ఉందిగా. అవునట.
ఇప్పుడు ఇవి కూడా సరే మేము దృష్టికి తీసుకుపోయినాం. సరే ముందు ముందు మరిగా బయటికి పంపుతారా లేకపోతే ఊరు బయట ఏమన్నా పండ్ల తోటలు అలాంటివి ఇట్లా వేసి ఏమన్నా గుట్టలకు అట్లా ఏమన్నా వేసి కూడా అట్లన్నా ఏర్పాటు చేస్తారా? ఏదైనా ఒక మార్గం అయితే చేస్తారు సార్ ప్రభుత్వం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.